ఈరోజు ఎండ్రాయిలు గోంగూర వండుతున్నాను. ముందు ఎండ్రాయిల్ని వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ తీసుకుంటే నల్లటి ఇక్కడ అన్ని కాళ్ళు అన్నీ వచ్చేస్తాయి. ఇవి ముందు నూనెలో వేపుకోవాలి. కొద్దిగా వేగితే వా స్మెల్ రాదు కూర వండుకునేటప్పుడు. ముందే వేపుకోవాలి ఎండ్రాయిల్ని. వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకున్నాం. తీసేనా. ఇప్పుడు ముందు కరివేపాకు, పచ్చిమిరపకాయలు అది కొంచెం మగ్గాలి. మగ్గాక ఉల్లిపాయ వేసుకుందాం. సగం ఉల్లిపాయ వేగింది, ఇంకా వేగాలి. దీంట్లో ముందు వేపి వేపిన ఎండ్రాయిలు వేసేసుకుందాం. ఉల్లిపాయతో పాటు వేగుతుంది. ఈ లోపల దీంట్లో కాసిన మిక్సీ కొడతాను. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఒక పాయ వెల్లుల్లిపాయ, చిన్న స్పూను జీలకర్ర, పెద్ద స్పూన్ ధనియాలు. ఇది పేస్ట్ కొట్టుకుందాం. ఉల్లిపాయ వేగిపోయింది. దీంట్లో ఎండ్రాయిలు కూడా వేసేసాను. ఎండ్రాయిలు అలాగే వేసుకుంటేనే కూర స్మెల్ మంచిగా ఉంటుంది, లేకపోతే నీసువాసనలాగా వస్తుంది. ఉప్పు, కారం, పసుపు. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం, చిన్న స్పూను పసుపు. ఉప్పు నేను గోంగూరలో వేసి రుబ్బాను, అందుకు తక్కువ వేసాను. ఇందాక రుబ్బుకున్న జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ పేస్ట్ పేస్ట్ కొట్టేసుకుంటేనే కూరలు కొంచెం రుచి వస్తాయి. ఇది పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయాక గోంగూర వేసుకోండి. గోంగూర నేను ముందు మగ్గబెట్టేసాను. మగ్గబెట్టి ఇలా పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం, మగ్గబెట్టిందైనా వేసుకోవచ్చు. పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేదాకా వేపుదాం. పచ్చివాసన పోయింది. గోంగూర వేసేసుకున్నాం. ఇది గోంగూర మగ్గబెట్టి రుబ్బిన గోంగూర. దీంట్లో కొంచెం ఉప్పు వేసాను. మగ్గాలి. దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకున్నాం. తాలింపు పెట్టుకుంటేనే గోంగూర కూరకి టేస్ట్ మంచిగా వస్తుంది.
ఆవాలు వేసుకుందాం. ఆవాలు చట్పట్లాడాలి. జీలకర్ర, మినపప్పు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా వేగాలి. వెల్లుల్లిపాయ ఒక పాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు. వేగాలి బాగా. వేగిపోయింది. దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఈ తాలింపు ఇలా వేసుకుంటేనే ఈ కూరకు టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గోంగూర పచ్చిరొయ్యలకు కూడా ఇలాగే తాలింపు వేసుకోవాలి. వండాక అన్నీ ఒకసారి టేస్ట్ చూసి అన్నీ చూసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి.